మహాకుంభమేళా ఇక్కడ వీళ్ళని ఏమనాలో తెలియదు మరి. ఎంతో పవిత్రంగా కొన్ని కోట్ల మంది వచ్చి త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కొంతమంది వీళ్ళని ఏమనాలో మరి తెలియదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు అక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తున్నటువంటి మహిళల వీడియోలను తీసి అమ్ముకుంటున్నారు. ఇది ఎంత దరిద్రమైన పని, ఎంత నీచమైన పని చెప్పండి. మనం పుణ్యం కోసం వెళ్తే వీళ్ళు అక్కడ పాపం చేస్తున్నారు. మన వీడియోలను తీసుకెళ్ళి ఎవరికో అమ్మి డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇక దీనిపైన మన సీఎం యోగి గారు సీరియస్ అయ్యారు. వీరిపైన ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టాలి, వీరిని అరెస్ట్ చేయాలి అని మనకు వీళ్ళను ఎవరు అసలు ఇంతకీ ఈ టెలిగ్రామ్ ఛానల్ వాళ్ళకైతే ఈ యొక్క వీడియోలు అమ్మినట్లు కూడా అక్కడ ఆధారాలు అయితే దొరికాయన్నమాట మన యూపీ ప్రభుత్వానికి. ఇక వారిపైన చర్యలు తీసుకోవడానికి ప్రారంభించింది యూపీ ప్రభుత్వం. ఇక పూర్తి వివరాలు కనుక చూస్తే మనం అసలు ఇది ఎంత చెడ్డ పని చూడండి. ఎంతో భక్తి శ్రద్ధలతో మహాకుంభమేళాకి వెళ్తే ఇక్కడ ఎన్నో రకాల పనులు చేస్తున్నారు. మరి ఇదేం పని చెప్పండి. ఎంతోమంది మహిళలు పవిత్రంగా దేవుడిని తలుచుకొని త్రివేణి సంగమంలో స్నానాలు చేసి వారు ఇలా చేస్తూ ఉంటే ఇలాంటి వాటిని వీడియోస్ తీసి ఆ వీడియోస్ని కాస్త మనకు ఎక్కడెక్కడో సైట్లలో అప్లోడ్ చేయం, అలాగే టెలిగ్రామ్ ఛానళ్ళకు అమ్ముకుని ఈ విధంగా చేస్తున్నారని చెప్పి కూడా మన ప్రభుత్వానికి మెసేజ్ వెళ్ళడంతో వీరిపైన సీరియస్ అయింది. మన యోగి సీఎం గారు అయితే మనకు వీరిపైన చర్యలు తీసుకోవడానికి ఆయన డీటెయిల్స్ అయితే కోరడం జరిగింది. అంటే తెలియదు కదా ఎవరిది ఏంటి అనేసి ఇక డీటెయిల్స్ అయితే అడగడం జరిగిందనమాట మెటాని. ఇక డీటెయిల్స్ వచ్చిన వెంటనే కూడా వీళ్ళని పట్టుకొని వీళ్ళకు సరైనటువంటి శిక్ష వేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. నిజంగానే ఇలాంటి వాటిని ఉపేక్షించకూడదు, ఇలాంటి వాటిని వదలకూడదు. ఎందుకంటే ఎంతో పవిత్రంగా అక్కడ స్నానాలు చేస్తుంటే వారి వీడియోలు తీసి అమ్మాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి. ఇలా మనకు చాలామంది చేస్తున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. ఇక ఇటువంటి వారందరినీ కూడా గుర్తించే పనిలో యూపీ ప్రభుత్వం ఉంది. ఇక ఇలాంటి వెధవల్ని ఏం చేయాలో చెప్పండి. మహాకుంభమేళ ఎంతోమందికి జీవితాలను ఇస్తుంది, ఎంతోమందికి లైఫ్ అనేది ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా కొన్ని కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు మహాకుంభమేళాలో. ఇలాంటి చోట ఇలాంటి ఏదో పని చేయడం ఎంత సమంజసమో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళ వల్ల మొత్తం మన భారతదేశంలో ఉన్నటువంటి వీళ్ళు ఇలాంటి వాళ్ళను మనకు ఏం చేయాలి, తరిమి కొట్టాలి వీళ్ళని, దేశం నుంచి బయట వెళ్ళిపోయేటట్టు తరిమి కొట్టాలన్నమాట. ఇలాంటి వెధవ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎంతో పవిత్రంగా స్నానాలు ఆచరించడానికి వస్తున్నటువంటి భక్తుల వీడియోలను తీసి ఇక్కడ వీళ్ళు ఇలాంటి పని అయితే చేస్తూ ఉన్నారనమాట. వీరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి వాటిని ప్రభుత్వం వదలకూడదు, ఊరికనే వదలకుండా వీరిపైన గట్టిగా చర్యలు తీసుకోవాలని. మహాకుంభమేళాకు ఇప్పటి వరకు చూసుకుంటే అంటే మరొక 4 రోజుల్లో మహాకుంభమేళా అనేది ముగుస్తుంది 26వ తారీఖుతో. ఇప్పటికే మనకు 40 కోట్ల మంది వస్తారని అంచనా వేసినటువంటి మన యూపీ ప్రభుత్వం ఇప్పటికే 50 కోట్ల పైగా మనకు త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించారని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి కుంభమేళాకు వెళ్ళి అక్కడ స్నానాలు చేస్తున్నప్పుడు ఎవడైనా వీడియోలు తీస్తుంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, అతన్ని పట్టుకొని ప్రభుత్వానికి అప్పగించండి, పోలీసులకు అప్పగించండి, వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం కూడా ఇదే చెప్తుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.